Friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ వచ్చేసి బ్రహ్మముడి. బ్రహ్మముడి ప్రోమోలో ఈరోజు రేవతి బండారం బయటపడిపోతుందా చూద్దాం. ఇక రుద్రాణి అయితే ఎలాగో అలాగా రేవతి ముసుగునైతే తీయడం జరుగుతుంది. అందరూ చుట్టుముట్టేసి అసలు ముసుగులో రావాల్సిన అవసరం ఏంటి రేవతి నీకు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు, ముసుగులో ఎందుకు వచ్చావు, అసలు నువ్వు ఇలా రావాల్సిన అవసరం ఏంటి అని చెప్పేసి రుద్రాణి అయితే రేవతిని నిలదీస్తుంది. ఇక రాజు అయితే తను అలా రావడం తప్పేంటి, తను ఎవరు లేకుండా ఎందుకు అలా ఉండాలి, తన కొడుకు కూడా ఎవరు లేకుండా అనాథల ఎందుకు బతకాలి, ఒకసారి నువ్వు ఆలోచించు మమ్మీ, అక్కని ఎందుకు దూరం పెట్టాలి, ఇంకా ఎన్ని రోజులని ఇలా దూరం పెడదాము, నువ్వు ఆలోచించు, అసలు అక్క చాలా బాధపడుతుంది అక్కడుండి, ఇవన్నీ చూడడానికి నేను భరించలేకపోతున్నాను, అందుకని అక్కని ఇలా తీసుకొచ్చాను అని చెప్పేసి రాజు అంటాడు. వాళ్ళ అమ్మాయి అయితే షాక్ అవుతుంది, రేవతి ముసుగులో రావటం ఏంటి అని. అందరూ చూస్తారు, అసలు రేవతి ముసుగులో ఉన్నది రేవతియా అని చెప్పేసి అందరూ షాక్లో ఉంటారు. వదిన ఏంటి ఏం చెప్పవు, రేవతి ఏంటి ఇలా వచ్చింది, నీకు తెలుసా రేవతి ఇలా వచ్చింది అని చెప్పేసి రుద్రాని వాళ్ళ వదినని అడుగుతుంది. అపర్ణ అయితే అసలు కోపంగా ఉండి అసలు ముసుగులో వచ్చింది రేవతి అని నాకు తెలుసు అని చెప్పేసి గట్టిగా అనేసరికి అందరూ షాక్ అవుతారు. ఈ విషయం రాజుకి మరియు కావ్యకు కూడా తెలీదు, వీళ్ళు కూడా షాక్ అవుతారు. రేవతి అని అత్తయ్యకి తెలుసా అని చెప్పేసి కావ్య కూడా షాక్ అవుతుంది. మరి రేపటి ప్రోమోలో ఏం జరగబోతుంది, రేపటి ట్విస్ట్ ఏముంటుంది, దీని మీద చర్చ జరుగుతుందా, మరి రేవతిని యాక్సెప్ట్ చేస్తుందా, తన కూతురుగా ఇంటికి తీసుకురాబోతుందా లేదా చూడాలంటే రేపటి వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.